వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేపట్టబోయేటువంటి బస్సు యాత్రకు సంబంధించినటువంటి బస్సు ఎక్స్క్లూజివ్ గా మీకు చూపెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. బస్సు మీద ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇంటెన్స్ గా ఉన్నటువంటి ఫోటో ఉంది. ఎట్ the same time మేమంతా సిద్ధమైనటువంటి బ్యానర్ ను, పోస్టర్ ను, అదేవిధంగా లోగోను మనం ఇక్కడ చూడొచ్చు. జగన్మోహన్ రెడ్డి ప్రజలకు అభివాదం చేస్తున్నట్టుగా మేమంతా సిద్ధమైనటువంటి లోగోలో జనాన్ని, జెండా పట్టుకున్నటువంటి కార్యకర్తల్ని అందులో ఎస్టాబ్లిష్ చేసే విధంగా మేమంతా సిద్ధమైనటువంటి ఒక కొత్త స్ట్రాంగ్ లోగోని మనం కూడా దీనిలో చూడొచ్చు. బస్సు పూర్తిగా రెడీ అయిపోయింది. ఈ బస్సు నుంచే జగన్మోహన్ రెడ్డి చాలా మందిని కలవబోతున్నారు, తన స్పీచ్ ఇవ్వబోతున్నారు. నేను ఒకసారి ఈ బస్సుకు సంబంధించి ముందు భాగంలో ఉన్నటువంటి సిచ్యువేషన్ చూపెడతాను. ఏ విధంగా పార్టీ గుర్తు ఏదైతే ఉందో ఫ్యాన్ గుర్తు, సింబల్ అనేటువంటి దాన్ని ఎస్టాబ్లిష్ చేసేటువంటి ప్రయత్నం చేశారు. ఈ బస్సును పూర్తిగా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన కలర్స్ లో తీసుకొచ్చారు. మేమంతా సిద్ధమైనటువంటి ఒక బ్రాండింగ్ జరిగింది. చాలా స్ట్రాంగ్ గా ప్రజల్లోకి వెళ్లేటువంటి ఒక ప్రయత్నం జరుగుతుంది. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ బస్సు నుంచి ప్రజలకు అభివాదం చేస్తారు, ప్రజలను కలుస్తారు అనేటువంటిది పార్టీ చెప్తున్నటువంటి మాట. సో బస్సుకు సంబంధించినటువంటి ఏర్పాటైనటువంటి విజువల్స్ నేను చూపెడుతున్నాను. ఎట్ the same time పార్టీకి ఈ మొత్తం బస్సుకు సంబంధించి రెండో వైపు కూడా చాలా స్పష్టంగా ఇక్కడ లోగో ఉంది. లోగోతో పాటు సేమ్ అటువైపు ఉన్నట్టుగానే బస్సుకు రెండో వైపు కూడా పూర్తిగా జగన్మోహన్ రెడ్డి ఫోటో, అదేవిధంగా వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి జెండా, అదేవిధంగా బ్రాండింగ్ ఏదైతే ఉందో మేమంతా సిద్ధమైనటువంటి పేరు చాలా స్పష్టంగా మనం చూడొచ్చు. నేను ఒకసారి మీకు లోపల నుంచి పైకి వెళ్ళి ఒకసారి చూపెట్టేటువంటి ప్రయత్నం చేస్తాను, ఏ విధంగా పైన ఏర్పాట్లు ఉన్నాయో. ముఖ్యంగా ఈ బస్సు ద్వారా జగన్మోహన్ రెడ్డి పెద్ద ఎత్తున జనాల్ని కలిసేందుకు, ముఖ్యంగా ర్యాలీస్ లో ఎట్ the same time ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళతో మాట్లాడడానికి అనుకూలంగా ఇక్కడ నుంచి ఒక స్టేజ్ లాగా ఉంటుంది. ఇక్కడ నుంచి అభివాదం చేయడానికి, మాట్లాడడానికి, ప్రజలతో మమేకం అవడానికి ఈజీగా అందరికీ కనబడే విధంగా ఈ మొత్తం ఏర్పాటు అనేటువంటి చేయడం జరిగింది. ఓవరాల్ గా మొత్తం రాష్ట్రం, ముఖ్యంగా ఇడుపులపాయ నుంచి ప్రారంభమయ్యేటువంటి యాత్ర అనేటువంటిది అన్ని నియోజకవర్గాలను కదుపుతూ ఇచ్ఛాపురం వరకు, శ్రీకాకుళం వరకు వెళ్ళబోతుంది. కాబట్టి ఒక ఎక్సైట్మెంట్ ఉంది. ముఖ్యంగా యాత్రకు సంబంధించి ప్రజల్లో ఆసక్తి ఉంది, కార్యకర్తల్లో ఉత్తేజం ఉంది. ఈ బస్సును ప్రతి ఒక్కరు చూడాలనుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తారో వినాలనేది ప్రతి ఒక్కరి ఆశయంగా కనిపిస్తుంది. వీడియో నారాయణ రెడ్డితో ఇస్మాయిల్, సాక్షి టీవీ, ఇడుపులపాయ.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా.
కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ 4 సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో 4 సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలంచబోడు ఎవడికి మెడలు, ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. అచల్ బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే.